ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లక్కీ ఇంకా అర్జున్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా జున్ను లక్ష్మికి ఫోన్ చేస్తాడు. అమ్మ ఎక్కడున్నావు అని అంటే నేను ఆఫీస్లో ఉన్నాను అని అంటే, ఏం చేస్తున్నావు అని అంటే బిజీగా ఉన్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏమైంది, ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పి ఇంకా లక్ష్మి అడిగితే, మన ఇంటికి లక్కీ వచ్చిందమ్మా, నీ చేతి వంట తినాలంటుంది, నువ్వు తొందరగా రా అని చెప్పి ఇంకా జున్ను అంటూ ఉంటాడు. ఇంకా లక్కీ ఏమో వసుంధర ఫోన్ నుంచి ఫోన్ చేస్తుంది. ఇంకా జాను ఫోన్ ఎత్తుతుంది. నేను జున్నుతో మాట్లాడుతున్నాను కదా, నువ్వు మాట్లాడు అని అంటే ఇంకా లక్కీ హలో జాను టీచర్ అని అంటే, సంయుక్త ఆంటీ ఉన్నారా అంటే ఉన్నారు అని చెప్పి ఇంకా జాను అంటుంది. ఏం చేస్తున్నారంటే ఒకసారి ఫోన్ ఇవ్వనంటే తను బిజీగా ఉంది అని చెప్తే, ఏం బిజీగా ఉన్నారు, ఫోన్లో బిజీగా ఉన్నారా అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఇంకా ఆ మాట విని ఇంకా లక్ష్మి జాను ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.